పోలీస్ డ్యూటీ మీట్లో సత్తా చాటిన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల బృందం. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. 68వ అఖిల భారత పోలీసు డ్యూటీ మీట్ పోటీల్లో పాల్గొని అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన ఏపీ పోలీస్ అధికారులను డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు శుక్రవారం అభినందించారు. జార్ఖండ్ రాజధాని రాంచీలో 6 రోజుల పాటు జరిగిన 68వ అఖిల భారత పోలీస్ డ్యూటీ మీట్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ డ్యూటీ మీట్ అధికారుల బృందం సత్తా చాటారు. ఆంధ్రప్రదేశ్ నుంచి 62 మంది సభ్యులతో కూడిన డ్యూటీ మీట్ బృందం అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 4 స్వర్ణ పతకాలు, 1 రజత పతకం, 2 కాంస్య పతకాలు సాధించింది. టీం విభాగాలలో మొదటి, ద్వితీయ మరియు తృతీయ స్థానాలలో నిలిచి పతకాల పట్టికలో ద్వితీయ స్థానంలో నిలిచింది. మొట్టమొదటిసారి డ్యూటీ మీట్ నందు అన్ని విభాగాలలో పతకాలు సాధించి పతకాల పట్టికలో ద్వితీయ స్థానం నిలిచిందని డీజీపీ పేర్కొన్నారు. వ్యక్తిగత విభాగాలలో 3 స్వర్ణ పతకాలు సాధించి రికార్డు సృష్టించిన ఎస్కే కృష్ణమూర్తిని, ఈ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన అధికారుల బృందాన్ని డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు అభినందించారు.